నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము వింశః సర్గః 20వ సర్గ. రావణుడు సీతను లోభపెట్టుట. సతాం పరివృతాం దీనాం నిరానందాం తపస్వినీం సాకారైర్మధురైర్వాక్యైర్న్యదర్శయత రావణః. రాక్షస స్త్రీల మధ్య దీనురాలై ఆనందము లేక దయనీయ స్థితిలో ఉన్న ఆ సీతకు రావణుడు హస్తముఖాదులతో చేష్టలు చేయుచూ మంచి మాటలతో తన అభిప్రాయమును తెలిపెను. మాం దృష్ట్వా నాగనాసోరు గుహమానాస్తనోదరం అదర్శనమివాత్మానం భయాన్నేతుం త్వమిచ్చసి. ఏనుగు తొండము వంటి ఆకారము గల తొడలు కల ఓ సీతా, నీవు నన్ను చూడగానే భయపడి స్తనములను ఉదరమును కప్పుకొనుచు అదృశ్యురాలవు అగుటకు కోరుచున్నట్లున్నావు. కామయే త్వాం విశాలాక్షి బహుమన్యస్వ మాం ప్రియే సర్వాంగగుణ సంపన్నే సర్వలోక మనోహరే. విశాలములైన నేత్రములతో సద్గుణ సంపన్నములైన సర్వావయవములతో సకల జనుల మనస్సును ఆకర్షించుచున్న ఓ సీతా, నేను నిన్ను కామించుచున్నాను. ఓ ప్రియురాలా, నా మీద ప్రేమ చూపుము. నేహ కేచిన్మనుష్యా వా రాక్షసాః కామరూపిణః వ్యపసర్పతు తే సీతే భయం మత్తః సముత్థితం. ఓ సీతా, నీవు భయపడుటకు ఇక్కడ మనుష్యులు కాని కామరూపధారులైన రాక్షసులు కాని ఎవ్వరూ లేరు. నాకు నీపై ప్రేమయే ఉన్నది కాన నా వలన కూడా నీవేమీ భయపడవలసిన పని లేదు. స్వధర్మో రక్షసాం భీరుః సర్వథైవ న సంశయః గమనం వా పరస్త్రీణాం హరణం సంప్రమథ్య వా. భయస్వభావము కల ఓ సీతా, పరభార్యాగమనము, బలాత్కరించి పరస్త్రీలను అపహరించుట ఇది అన్ని విధాల రాక్షసుల స్వధర్మము, ఏమాత్రము సందేహము లేదు.
ఏవం చైతదకామాం తు నత్వాం స్ప్రక్ష్యామి మైథిలీ కామం కామః శరీరే మే యథా కామం ప్రవర్తతాం.
ఓ సీతా, రాక్షస ధర్మము ఈ విధముగా ఉన్నది. అయినను నా శరీరమును కామము దాని ఇష్టము వచ్చినట్లు ఎంత పీడించినను నీకు నాపై ప్రేమ కలుగునంత వరకు నిన్ను స్పృశించను.
దేవి నేహ భయం కార్యం మయి విశ్వసి హి ప్రియే ప్రణయస్వ చ తత్వేన మైవం భూః శోకలాలసా.
ఓ దేవీ, ఈ విషయమున భయపడవలసిన పని లేదు. ఓ ప్రియురాలా, నన్ను విశ్వసించుము, నన్ను నిజముగా ప్రేమించుము. ఈ విధముగా శోకపీడితురాలవు కాకుము.
ఏకవేణీధరా శయ్యా ధ్యానం మలినమంబరం అస్థానేప్యుపనాసశ్చ నైతాన్యౌపయికాని తే.
ఒంటి జడ, నేలపై పరుండుట, ఏదో ఆలోచన, మాసిన వస్త్రములు, నిష్కారణముగా ఉపవాసము చేయుట ఇవి నీకు ఏమాత్రము తగినవి కావు.
విచిత్రాణి చ మాల్యాని చందనాన్యగరూణి చ వివిధాని చ వాసాంసి దివ్యాన్యాభరణాని చ మహార్హాణి చ పానాని శయనాన్యాసనాని చ గీతం నృత్తం చ వాద్యం చ లభమాం ప్రాప్య మైథిలీ.
ఓ సీతా, నీవు నన్ను పొందినచో నీకు విచిత్రములైన మాలలు, చందనములు, అగరువు, అనేక విధములైన వస్త్రములు, శ్రేష్టములైన ఆభరణములు, ఉత్తమములైన మద్యములు, శయనములు, ఆసనములు, గీతము, నృత్తము, వాద్యము లభించగలవు.
స్త్రీరత్నమసి మైవం భూః కురు గాత్రేషు భూషణం మాం ప్రాప్య హి కథం ను స్యాస్త్వమనర్హాసు విగ్రహే.
సుందరమైన శరీరము గల ఓ సీతా, నీవు స్త్రీలలో రత్నమైన దానవు. ఈ విధముగా ఉండకూడదు. అవయవములపై అలంకారములను ధరించుము. నన్ను పొందిన పిమ్మట కూడా నీవు భోగాదులను అనుభవించుటకు అయోగ్యురాలవు ఎట్లు అగుదువు?
ఇదం తే చారు సంజాతం యౌవనం వ్యతివర్తతే యదతీతం పునర్నైతి స్రోతః శీఘ్రమపామివ.
మనోహరమైన నీ యౌవనము గడచిపోవుచున్నది. ఇది శీఘ్రముగా గడచిపోయిన పిమ్మట ప్రవహించి వెళ్లిపోయిన జలము వలె వెనుకకు మరలి రాదు. త్వాం కృత్వోపరతో మన్యే రూపకర్తా స విశ్వసృక్ నహి రూపోపమాత్వన్యా తవాస్తి శుభదర్శనే. మంగళకరమైన దర్శనము కలదానా, సౌందర్య నిర్మాతయైన ఆ సృష్టికర్త నిన్ను సృజించిన పిమ్మట ఇక సౌందర్యమును నిర్మించుట నిలిపివేసినాడని అనుకొనుచున్నాను. కావుననే నీ సౌందర్యమును పోలిన సౌందర్యము మరొకటి లేదు. త్వాం సమాసాద్య వైదేహి రూపయౌవనశాలినీం కః పుమానతివర్తేత సాక్షాదపి పితామహః. ఓ సీత, రూపయౌవనములతో ప్రకాశించుచున్న నిన్ను చూచినచో సాక్షాత్తు బ్రహ్మదేవుడు కూడా విడిచిపెట్టడు. ఇతరుల మాట చెప్పవలెనా? యద్యత్ పశ్యామి తే గాత్రం సీతాంశు సదృశాననే తస్మింస్తస్మిన్ పృథుశ్రోణి చక్షుర్మమ నిబధ్యతే. చంద్రునితో సమానమైన ముఖము, పెద్ద కటి ప్రదేశము కల ఓ సీత, నా దృష్టి నీ యొక్క ఏ ఏ అవయవముల మీద ప్రసరించుచున్నదో దాని మీదనే నిలచిపోవుచున్నది. భవ మైథిలి భార్యామే మోహమేనం విసర్జయా బహ్వీనాముత్తమ స్త్రీణామాహృతానామితస్తతః సర్వాసామేవ భద్రం తే మమాగ్రమహిషీ భవ. ఓ మైథిలి, ఈ తెలివి తక్కువతనమును విడిచి నాకు భార్యవు అగుము. నేను అనేక దేశముల నుండి ఎందరినో ఉత్తమ స్త్రీలను తీసుకొని వచ్చి ఉన్నాను. నీవు వారందరిలోకి ప్రధానురాలైన పట్టమహిషివి అగుము. నీకు భద్రమగుగాక. లోకేభ్యో యాని రత్నాని సంప్రమథ్యాహృతాని వై తాని మే భీరు సర్వాణి రాజ్యం చైతదహం చ తే. ఓ భయస్వభావము కలదానా, ఆయా లోకములను జయించి నేను తీసుకొని వచ్చిన అన్ని శ్రేష్ఠ వస్తువులు, ఈ రాజ్యము నేను కూడా నీకు చెందినవారము. విజిత్య పృథివీం సర్వాం నానానగరమాలినీం జనకాయ ప్రదాస్యామి తవ హేతోర్విలాసినీం.
ఓ విలాసిని, అనేక నగరములతో కూడిన ఈ భూమినంతను నీ కొరకు జయించి నీ తండ్రి అయిన జనకునకు ఇచ్చెదను. నేహ పశ్యామి లోకేన్యం యో మే ప్రతిబలో భవేత్ పశ్య మే సుమహద్వీర్యమప్రతిద్వంద్వమాహవే. ఈ లోకములో నన్ను ఎదిరించగలిగిన వాడు ఎవ్వడూ కనబడడు. యుద్ధములో ఎదిరించువారు ఎవ్వరూ లేని నా మహాపరాక్రమము ఎంతటిదో గుర్తించుము. అసకృత్సంయుగే భగ్నౌ మయా విమృదితధ్వజాః అశక్తాః ప్రత్యనీకేషు స్థాతుం మమ సురాసురాః. నేను ఎన్నో పర్యాయములు యుద్ధములలో సురులను అసురులను కూడా ఓడించి వారి ధ్వజములను ఛేదించినాను. వాళ్ళెవ్వరూ నా శత్రుసేనలలో శత్రువులుగా నిలబడజాలరు. ఇచ్ఛ మాం క్రియతామద్య ప్రతికర్మ తవోత్తమం సప్రభాణ్యవసజ్యంతాం తవాంగే భూషణాని చ సాధు పశ్యామి తే రూపం సంయుక్తం ప్రతికర్మణా. నా మీద ప్రేమ చూపుము. ఇప్పుడు ఉత్తమమైన అలంకరణము చేసుకొనుము. నీ శరీరము మీద కాంతిగల అలంకారములను ధరించుము. నీవు చక్కగా అలంకరించుకొనియుండగా నీ రూపము చూడవలెనని ఉన్నది. ప్రతికర్మాభిసంయుక్తా దాక్షిణ్యేన వరాననే భుంక్ష్వ భోగాన్యథా కామం పిబభీరురమస్వ చ. అందమైన ముఖము గల ఓ భయస్వభావురాలా, సరళమైన ప్రవృత్తిని అవలంబించి చక్కగా అలంకరించుకొని నీకు ఇష్టము వచ్చినట్లు భోగములను అనుభవించుము, త్రాగుము, ఆనందముగా ఉండుము. యథేచ్ఛం చ ప్రయచ్ఛత్వం పృథివీం వా ధనాని చ లలస్వ మయి విస్రబ్ధా ధృష్టమాజ్ఞాపయస్వ చ. నీకు ఇష్టమైన వారికి భూములను ధనములను పంచిపెట్టుము. విశ్వాసముతో నన్ను కలిసి ఆనందించుము. నిర్భయముగా నన్ను ఆజ్ఞాపించుము. మత్ప్రసాదాల్లలంత్యాశ్చ లలంతాం బాంధవాస్తవా బుద్ధిం మామనుపశ్యత్వం శ్రియం భద్రే యశశ్చ మే. నా అనుగ్రహము చేత నీతో పాటు నీ బంధువులు కూడా ఆనందించెదరు కాక. ఓ మంగళప్రదురాలా, నాకెంత ఐశ్వర్యము కీర్తి ఉన్నవో చూడుము. కిం కరిష్యసి రామేణ సుభగే చీరవాససా నిక్షిప్త విజయో రామో గతశ్రీర్వనగోచరః వ్రతీ స్థండిలశాయీ చ శంకే జీవతి వా నవా. ఓ సుందరి, నారబట్టలు కట్టుకునే రామునితో ఏమి చేసెదవు? విజయము లేక ఐశ్వర్యము కోల్పోయి వనములో నివసించుచు మునివ్రతమును అవలంబించి నేలపై పండుకొనే ఆ రాముడు జీవించి ఉన్నాడా లేదా అనునది కూడా సందిగ్ధమే. నహి వైదేహి రామస్త్వాం ద్రష్టుం వాప్యుపలప్స్యతే పురో బలాకైరసితైర్మేఘైర్జ్యోత్స్నామివావృతాం. ఓ సీత, ఎదుట కొంగలు ఎగురుచున్న నల్లని మేఘములు కప్పివేసిన వెన్నెలను వలె నిన్ను చూచుటకు కూడా రామునికి శక్యము కాదు. నచాపి మమ హస్తాత్వాం ప్రాప్తుమర్హతి రాఘవః హిరణ్యకశిపుః కీర్తిమింద్రహస్తగతామివా. హిరణ్యకశిపుడు ఇంద్రుని చేతిలో చిక్కిన తన భార్య అయిన కీర్తిని పొందగలిగినాడు. కాని రాముడు మాత్రము నా చేజిక్కిన నిన్ను పొందజాలడు. చారుస్మితే చారుదతి చారునేత్రే విలాసిని మనోహరసి మే భీరు సుపర్ణ పన్నగం యథా. చాలా అందమైన చిరునవ్వు, అందమైన పలువరస, అందమైన కళ్ళు, మనోహరములైన విలాసములు కల ఓ భయస్వభావవంతురాలైన సీతా, గరుత్మంతుడు సర్పమును హరించినట్లు నా మనస్సును హరించుచున్నావు. క్లిష్ట కౌశేయ వసనాం తన్వీమప్యనలంకృతాం త్వాం దృష్ట్వా స్వేషు దారేషు రతిం నోపలభామ్యహం. నీవు నలిగిపోయిన పట్టువస్త్రము కట్టుకొని ఉన్నావు, చిక్కిపోయినావు, ఏ అలంకారములు ధరించలేదు. నీవు ఇట్టి స్థితిలో ఉన్నను నిన్ను చూచిన పిదప నా భార్యల వలన ఆనందమును పొందజాలకున్నాను. అంతఃపుర నివాసిన్యః స్త్రియః సర్వగుణాన్వితాః యావంత్యో మమ సర్వాసామైశ్వర్యం కురు జానకీ. ఓ సీతా, నా అంతఃపురములో ఉత్తమ గుణవతులైన ఎందరో స్త్రీలు ఉన్నారు. వారి అందరిపైన నీకు ఆధిపత్యము లభించగలదు. మమ హ్యసితకేశాంతే త్రైలోక్య ప్రవరాః స్త్రియః తాస్త్వాం పరిచరిష్యంతి శ్రియమప్సరసో యథా. నల్లని కేశపాశము గల ఓ సీతా, మూడు లోకములందు శ్రేష్టములైన నా స్త్రీలు అందరూ అప్సర స్త్రీలు లక్ష్మిని సేవించినట్లు నిన్ను సేవించగలరు. యాని వైశ్రవణే శుభ్రురత్నాని చ ధనాని చ తాని లోకాంశ్చ శుశ్రోణి మాం చ భుంక్ష్వ యథా సుఖం.
అందమైన కనుబొమ్మలు కటి ప్రదేశము గల ఓ సీతా, కుబేరునికి సంబంధించిన రత్నములను ధనములను మూడు లోకములను నన్ను కూడా సుఖముగా అనుభవించుము. నరామస్తపసా దేవి నబలేన న విక్రమైః నధనేన మయా తుల్యస్తేజసా యశసాపి వా. ఓ సీతా, ఆ రాముడు తపస్సు చేతగాని బలము చేతగాని పరాక్రమము చేతగాని ధనము చేతగాని తేజస్సు చేతగాని కీర్తి చేతగాని నాతో సమానుడు కాడు. పిబ విహర రమస్వ భుంక్ష్వ భోగాన్ ధన నిచయం ప్రదిశామి మేదినీం చ మయి లలలలనే యథా సుఖం త్వం త్వయి చ సమేత్య లలంతు బాంధవాస్తే. విలాస స్వభావముగల ఓ సీతా, నీకు ధనరాశులను భూమిని ఇచ్చెదను. నీ ఇష్టము వచ్చినట్లు త్రాగుము, విహరించుము, క్రీడించుము, భోగములు అనుభవించుము, నాతో కలిసి ఆనందించుము. నీ బంధువులు అందరూ కూడా నీతో కలిసి ఆనందించవచ్చును. కుసుమమిత తరుజాల సంతతాని భ్రమరయుతాని సముద్రతీరజాని కనక విమలహారభూషితాంగీ విహరమయా సహ భీరుకాననాని. భయస్వభావము గల ఓ సీతా, నీవు బంగారు వికారములైన ప్రకాశించుచున్న హారములను అలంకరించుకొని నాతో కలిసి పుష్పించిన వృక్షముల సముదాయములతో నిండినవి, తుమ్మెదలతో ధ్వనించుచున్నవి అయిన సముద్ర తీరమునందలి ఉద్యాన వనములలో విహరించుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే వింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.